హలో అండి, welcome to Raja agencies. ఇది మనకు ఎల్జీ కంపెనీ దీపావళి పండుగకు ప్రత్యేకంగా కొత్తగా రిలీజ్ చేసిన సైడ్ బై రెఫ్రిజిరేటర్ అండి ఇది. ఇది glass door, white colour with checks తో వస్తుందండి. యాంటీ స్క్రాచ్, మనం దేంతో కొట్టినా కానీ గీసినా కానీ గిర్రలు పడవు, స్క్రాచెస్ పడవు. 650 లీటర్ కెపాసిటీ వస్తుందండి ఇది. With hygiene fresh space technology కూడా వస్తుంది. బాటిల్స్ కి సపరేట్ ర్యాక్స్ కూడా వస్తుంది, మన బాటిల్స్ స్టోర్ చేసుకోవడానికి. వేరే వాటిలో రాదు. ఇక్కడ చూడండి, ఈ ర్యాక్స్ మొత్తం చాలా వైడ్ గా వస్తుంది. పెద్ద పెద్ద ఐటమ్స్ మీరు స్టోర్ చేసుకోవచ్చు ఫ్రీగాను. దాంతో పాటు ఇందులో వండర్ ఏమంటే విత్ కన్వర్టబుల్ ఫ్రిడ్జ్ అండి. ఒకవేళ మీకు ఫ్రీజర్ అవసరం లేదు అంటే ఈ ఫ్రీజర్ ని కూడా మీరు ఫ్రిడ్జ్ గా కన్వర్ట్ చేసుకోవచ్చు. మీకు వెజిటేబుల్స్ కి, ఫ్రూట్స్ కి సపరేట్ సపరేట్ స్టోర్ చేసుకోవచ్చు అండి. మిక్స్ చేయాల్సిన అవసరం ఉండదు. డబుల్ బాక్సెస్ ఉంటాయి. With door cooling plus option కూడా ఉంటుందండి ఇందులో. డోర్ లో పెట్టే ఐటమ్స్ కి సపరేట్ గా మరి సపరేట్ కూలింగ్ కూడా వస్తుంది. దానివల్ల ఏమంటే చిల్నెస్ ఎక్కువ ఉంటుంది మనకు. 35% మోర్ ఫ్రెష్నెస్ ఉంటుంది. దీనిపై ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా నడుస్తుందండి. మన ఇంట్లో ఉన్న పాత రెఫ్రిజిరేటర్ తీసుకొచ్చి కేవలం ఒక్క రూపాయి డౌన్ పేమెంట్ చెల్లించి కొత్త LG side by side refrigerator ని మీ ఇంటికి తీసుకెళ్ళొచ్చు. ఇది 10 ఇయర్స్ వారంటీతో లభిస్తుందండి మనకు. ఎల్జీ సైడ్ బై రెఫ్రిజిరేటర్ కొన్న వాళ్ళకి దీంతో పాటు మేము మా షాప్ తరపు నుంచి LG company bedroom refrigerator mini fridge అనేది ఒక ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నామండి. దాని వర్త్ ఒక 11,500 ఉంటుంది. 11,500 విలువ చేసే రెఫ్రిజిరేటర్ మేము పూర్తిగా ఎల్జీ సైడ్ బై కొన్న వాళ్ళకి ఫ్రీగా ఇస్తున్నాం, ఉచితంగా ఇస్తున్నాం. మరి ఇంకెందుకండి ఆలస్యం? మన రాజా ఏజెన్సీకి వచ్చి ఈ అవకాశం సద్వినియోగం చేసుకోండి.